Friends, welcome to Sweety's kitchen. ఈరోజు రెసిపీ పక్కా విలేజ్ స్టైల్లో చేపల పులుసు అయితే ప్రిపేర్ చేసుకుందాం. నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకునే విధానం అయితే చూసేద్దాం. చేపల్ని నీచు వాసన రాకుండా ఉండాలంటే కల్లుప్పు వేసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. ఒక 3-4 టైమ్స్ బాగా వాష్ చేసుకున్నామంటే నీచు వాసన రాకుండా ఉంటాయి. తర్వాత ఆనియన్ని మనం ఈ విధంగా గ్రేవీకి సరిపడా తీసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 ఆనియన్లు కట్ చేసుకొని అందులోనే జీలకర్ర, షాజీరా, మెంతులు, ధనియాలు వేసుకొని వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనము ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని అయితే చల్లరబెట్టేసుకోవాలి. చేపల పులుసుకి చింతపండు ఈ విధంగా ఆనియన్ని బాగా ఫ్రై చేసుకొని ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారంకి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకొని చల్లన్న తర్వాత ఈ విధంగా చింతపండు ముందే నానబెట్టేసుకోవాలి. చింతపండు మనము ఫ్రై చేసుకున్న ఆ వెల్లుల్లిపాయల మిశ్రమాన్ని మిక్సీ వేసుకొని ఈ విధంగా పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఈ విధంగా పేస్ట్ ప్రిపేర్ చేసుకుంటేనే చేపల పులుసు అనేది టేస్టీగా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ డే కూడా చాలా బాగుంటుంది తినడానికి. తర్వాత పొయ్యి మీద బాండి పెట్టేసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సరిపడా ఆయిల్ వేసుకొని అందులోనే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్లో మసాలా పేస్ట్ అనేది బాగా ఉడికించుకోవాలి. వాటర్ ఇప్పుడే యాడ్ చేసుకోరాదు. ఇది బాగా ఉడికిన తర్వాత దీంట్లోకి మన గ్రేవీకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం కావాల్సినన్ని వాటర్ ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి. తర్వాత యాడ్ చేసుకుంటే టేస్ట్ అంత బాగోదు. మేము బాగా ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి వాటర్ ఎక్కువ వేసుకున్నాం. ఇందులో ఇప్పుడు ధనియా పౌడరు, గరం మసాలా, జీరా పౌడర్ కూడా వేసుకొని చేపల ముక్కలు అయితే వేసుకోవాలి. గ్రేవీ బాగా ఉడికిన తర్వాతనే చేపలు వేసుకోవాలి. మనం చేపలు వేసుకున్న తర్వాత ఎక్కువ ఉడికించుకోము, అందుకే తొందరగా ఉడికిపోతాయి ముక్కలు. ఈ విధంగా అన్ని చేపలు వేసుకొని మనము గరిటె పెట్టి కలపకుండా నిదానంగా ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. పైన ఊక ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒక 5-6 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. తొందరగా ఉడుకుతాయి ముక్కలు అయితే. ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయిందండి. టేస్టీగా చాలా బాగుంటుంది. పక్కా విలేజ్ స్టైల్ అయితే ప్రిపేర్ చేసాం. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ముక్కలు మాత్రం సర్వ్ చేసుకొని రోటీ కాంబినేషన్కి తీసుకున్నాం. Thank you for watching. Bye.